Rajannasiricilla జిల్లా బోయిన్పల్లి మండలం మన్మాడ వద్ద నిర్మించిన రాజరాజేశ్వర జలాశయం నుంచి దిగువకు నీళ్లు వదలడంతో మిడ్మానేరులో మునిగిపోయిన గ్రామాలు బయటపడుతున్నాయి. తాము నివసించిన ఇళ్లను చూడటానికి ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. మిడ్మానేరు జలాశయం నిర్మాణంలో పదకొండు గ్రామాలు పూర్తిగా, మరో ఎనిమిది గ్రామాలు పాక్షికంగా మునిగిపోయాయి. ప్రాజెక్టులోని నీరు కిందకు వదలడంతో కొదురుపాక, నీలోజిపల్లి, అనుపురం, కోడుముంజు తదితర గ్రామాల్లో ఇళ్లు, వాటర్ ట్యాంకులు, దేవాలయాలు బయట కనిపిస్తున్నాయి. బయటపడ్డ తమ ఇండ్ల భవనాలను చూసేందుకు వచ్చిన నిర్వాసిత గ్రామాల ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా తమకు ఆయా గ్రామంతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు. రెండేళ్ల క్రితం కూడా మిడ్ మానేరులో నీరును దిగువకు వదలడంతో ఇలాగే గ్రామాలు బయటపడ్డాయి. ఈసారి సైతం తమ ఇండ్లు చూసేందుకు గ్రామస్తులు ఉత్సాహం చూపుతున్నారు.
రెండు రోజుల తర్వాత మొత్తం గులగొట్టిరు. ఇంత లేకుండా, ఇంత ఇట్లా ఇట్లా గోడ కూడా లేకుండా గులగొట్టిరు.
పోతేనైతే ఏది తెలియదు తెలుసా.
temple మా ఇల్లు ఇప్పుడు గుర్తుపట్టడానికి గదేంది, ఆ కుండ ఒకటి ఏం లేకుండా పోయింది అక్క.
ఈడ కొట్ట ఉండేది. ఈ కొట్ట నేను అటు పోయొచ్చు బండ్ల కాడికి.
బాత్రూమ్ గిత్రూమ్ అన్ని.
రాస్వామి రాజన్న. ఒక నిలబడ ఏముంది.